ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five nine height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ముప్పై రెండు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five ten height, M B A complete అయింది. సిఏ కూడా చేస్తున్నాడు. సీనియర్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తున్నాడు. ముప్పై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five ten height, BTech complete అయింది. గ్రూప్ వన్ ఆఫీసర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five seven height, BTech complete అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. డెబ్బై వేలు శాలరీ ఉంది. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి.